ప్రేమ కొరకు అంటే ఓర్పు కొరకు నువ్వు ప్రార్థన చేసినప్పుడు కోపం పోవాల ప్రభా, నాలో చికాకు పోవాల ప్రభా, నాలో డిస్టర్బెన్స్ పోవాల ప్రభా, నాలో ఇది వెళ్ళిపోవాల ప్రభా నువ్వు ప్రార్థన చేస్తుంటే నీకు ఏం ఎదురవుతుందంటే ఇంకా ప్రెషర్ ఎదురైపోతుంది, ఇంకా చికాకు ఎదురవుతుంది. ఆ టైంలో శత్రువు ఉంటుంది, నువ్వు అడిగింది దేవుడు ఇవ్వలే, అందుకే నీకు జవాబు రాలా. లేదు దేవుని బిడ్డలారా, ఎందుకు అంటే చూడండి, అది నీలో కనబడుతున్నది, ఇంకా అది ఎక్కువగా అదే సంఘటన రిపీట్ అవుతుంటుంది. కానీ దేవుడు దాన్ని ఎందుకు అనుమతిస్తాడంటే అందులో నుంచి నిన్ను బయటికి తీసుకురావటానికి అనుమతిస్తాడు. అంటే నీ ప్రార్థన విన్నాడు కాబట్టే ఆ ప్రెషర్ నీలో ఎక్కువ అయిపోతుంటుంది. ఏంటండి నా భర్త కోసం ఇంత ప్రార్థన చేస్తుంటే మరీ ఎక్కువ చేస్తున్నాడంటే, నువ్వు నీ భర్త మారాలని ప్రార్థన చేస్తున్నావు, నీ బిడ్డలు మారాలని ప్రార్థన చేస్తున్నావు. ఆ ప్రెషర్ ఏమైతుంది తెలుసా, నీ మీద పడతా ఉంటుంది. అయ్యా ఓర్పుగా ప్రేమగా ఉండలేకపోతున్నా, సహనంతో ఈ వ్యక్తిని నేనేం చేయను, ఓర్చుకోలేకపోతున్నా అనేది దేవుని సన్నిధిలో నువ్వు కొన్నిసార్లు ఆ పరిస్థితులు ఎదురవుతాయి. కానీ ఆ సహనాన్ని ఆ ఓర్పుని నీలో యాక్టివేట్ చేసిన తర్వాతనే దేవుడు నీ భర్తని మారుస్తాడు. ఆమేన్. నువ్వు ఏది అడిగావో అది జస్ట్ ఇట్లా ఆపోజిట్గా వస్తున్నట్టు నీకు అనిపిస్తుంది, కానీ అందులో నీకు విజయాన్ని తర్ఫీదునిచ్చి విజయం ఇస్తాడు దేవుడు. ఆ టైంలోనే శత్రువు నిన్ను డైవర్ట్ చేస్తుంటుందండి. అందుకని ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు నుండి తీసుకొచ్చాడు. ఎక్కడికి? మీరు పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళాలి, మీకు పాలు తేనెలు ప్రవహించే దేశం. వీళ్ళు చూడండి, ఓర్పు లేదు, సహనం లేదు, శాంతము లేదు. కొంచెం మోషే ప్రార్థనలు ఉన్నా కొంచెం అటు ఇటు పరిస్థితులైనా వీళ్ళు ఏం చేశారు? గొనగా సనగా, గొనగా సనగా. రెండోదిగా మోషేని తిట్టడం, దేవునికి తిరుగుబాటు చేయటం. ఎప్పుడైతే అంటే దేవుడు ఆ బ్లెస్సింగ్ ఇచ్చేటప్పుడు ఆ ప్రెషర్స్లో ఎందుకు వాళ్ళని తీసుకొచ్చాడంటే వారు అందులో తర్ఫీదు పొంది ఇక నిజమైన సహనవంతులుగా ఆ యొక్క కృపలో నిలబడాలని దేవుడు ఎన్ని పరీక్షలు పెట్టినా వాళ్ళు ఓడిపోయారండి. వాళ్ళు ఆ విషయాలు గొనిగి సనిగి దేవుని మీద తిరుగుబాటు చేశారు. ప్రభువా, నేను ఎవరిని ప్రేమించలేకపోతున్నా, నేను వాళ్ళని క్షమించలేకపోతున్నా, వీళ్ళ మీద వాళ్ళ మీద నాకు కోపం ఉంది, అది నాలో నుండి తీసేయి అని ప్రార్థన చేస్తే ఇంకేమైపోతుందంటే అలాంటి నిన్ను బాధ పెట్టే వ్యక్తులు నీకు ఎదురవుతారు, నిన్ను గాయపరిచే వ్యక్తులు నీకు ఎదురవుతారు. మరీ ఎక్కువగా వాళ్ళ మాటలు నిన్ను ఇబ్బంది పెడతా ఉంటాయి. మరీ ఎక్కువగా వాళ్ళ మాటలు అంటే నువ్వు ప్రేమ కోసం ప్రార్థన చేసావు కాబట్టి ఇంకా నీ గుండెలో ఉన్న గాయాన్ని ఇంకా గాయం చేసే వాళ్ళు ఎదురవుతారు, ఇంకా ఇబ్బంది పెట్టేవారు ఎదురవుతారు, ఇంకా బాధపరిచేవారు ఎదురవుతారు, ఇంకా మనసుని కష్టపెట్టే వాళ్ళు ఎదురవుతారు. అప్పుడు అందులో నుండి దేవుడు నిన్ను ఎందుకు నడిపిస్తాడంటే నువ్వు ప్రేమ కావాలని అడిగావు కాబట్టి అందులో నుంచి నడిపించి అలాంటి వ్యక్తులు నీ ముందుకు పంపించి అందులో నీకు పరీక్షలో విజయం పొందేలాగా చేసి నిన్ను ప్రేమతో దేవుడు నింపుతాడు. ఆమేన్.
ఈ టైంలోనే జస్ట్ శత్రువు నిన్ను నెగిటివ్గా ట్రీట్ చేస్తుంటుంది. నువ్వు అడిగావు చూసావా, ఇక్కడ ఏం జరుగుతుంది? నువ్వు ఒకటి అడిగితే అక్కడ ఒకటి జరుగుతుంది. దేవుని బిడ్డలారా, మనం ఒకటి అడిగినప్పుడు దానికి ఆపోజిట్గా జరుగుతుందంటే ఖచ్చితంగా దేవుడు ఒక స్టెప్ తీసుకుంటున్నాడు. ఆమెన్. ఏలో అది నీలో యాక్టివేట్ చేయటానికి కదండి. ఒక ఇంజెక్షన్ ఇచ్చేటప్పుడు డాక్టర్స్ ఏం చేస్తారు తెలుసా? రోగం పోవటానికి టెస్ట్ చేస్తారు. చిన్నగా ఇక్కడ ఇచ్చి ఏం చేస్తారంటే చిన్న పర్సంటేజ్ డోస్ ఇచ్చి టెస్ట్ చేస్తారు. ఆ టెస్ట్లో వాళ్ళు ఏం చేస్తారంటే చెక్ చేస్తారు, పడుతుందా పడదా అని. ఆ టెస్ట్లో ఏం చేస్తారు? సిమ్టమ్స్, సైన్స్ అండ్ సిమ్టమ్స్ అంటే ఆ వ్యక్తికి టెస్ట్ చేసినప్పుడు ఎట్లుంది ఆ వ్యక్తి, అమ్మ దురదొస్తుందా, ఏమైనా కళ్ళు కళ్ళు తిరుగుతున్నాయా, లేకపోతే ఏమన్నా అవుతుందా అని చెక్ చేస్తారు. ఎందుకు? ఆ డోస్ ఆమెలోకి వెళ్ళాలా. ఆ డోస్ ఆ వ్యక్తిలోకి వెళ్ళిన తర్వాత ఆ వ్యక్తి జీవితంలో ఆ రోగం బయటికి వెళ్ళిపోవాలా. అదేవిధంగా నువ్వు ప్రేమ కొరకు ప్రార్థన చేస్తుంటే నిన్ను నిందించేవాళ్ళు, నిన్ను గాయపరిచేవారు, నిన్ను ఇబ్బంది పెట్టేవారు, నిన్ను ఒంటరిదాన్ని చేసేవారు, రకరకాలుగా మాట్లాడి మరీ ఎక్కువ వస్తుంటాయి. ఆ టెస్టింగ్లో దేవుడు ఇంకా నువ్వు ఎంతవరకు వచ్చావని చూసి నీకు ఫుల్ డోస్ ఇవ్వడానికి, అంటే నువ్వు కోరుకున్నది నీకు ఇవ్వటానికి అట్లాంటి వాళ్ళని ముందుకు పంపించి అందులో నుంచి బయటికి తీసి ఆ పరిపూర్ణమైన ప్రేమతో దేవుడు నిన్ను నింపుతాడు. ఆమేన్. చూడండి, నాకు వ్యాధి పోవాల ప్రభా అంటే అది మరీ కొన్నిసార్లు ఎక్కువైపోతుంటుంది. ఇదేంటి నాయన ఇంత బాధపడుతుంటే మౌనంగా ఉన్నావేంటి? దేవుని బిడ్డలారా, ఆయన ఎప్పుడు కూడా మన ప్రార్థనలు విని మౌనంగా ఉండే దేవుడు.